ఇది నేను వీడియోలో పెడతా ఖచ్చితంగా.
ఫస్ట్ టైం డీమార్ట్కి ఎందుకు వచ్చాను రా బాబు అనిపించింది.
రెండు వేలకు కొనుక్కోవాల్సిన సరుకులు నాలుగు వేలు అయితే, ఐదు వేలు అయితే, పదివేలు కూడా అవుతాయండి. డీమార్ట్ మహిమ.
డీమార్ట్కి వచ్చినందుకు మా రిబ్బుగాడైతే నెక్స్ట్ లెవెల్లో టార్చర్ పెట్టాడు.
ఇక్కడ
Thums Up bottles, Coke, Sprite అన్నీ కూడా భలే చీప్లో దొరుకుతాయి అన్నమాట. చాలా అంటే చాలా తక్కువలో ఉన్నాయి డీమార్ట్లో.
కింద షాపింగ్ అయిపోయింది, ఇంకా పైన చేద్దామని చెప్పి పైకి అయితే వచ్చాను. అవసరం ఉన్నా లేకపోయినా స్టీల్ సామాన్ల మీదకైతే మనసు భలే లాగుతుంది. ఈ పన్నీర్ తురుముకునేది అయితే భలే క్యూట్గా ఉంది. సో కొనుక్కుందాం అని చెప్పి నేనైతే ఒకటి తీసుకున్నాను. ఇంతకీ డీమార్ట్లో అవసరమైనవే తీసుకున్నాను, అవసరం కానీ కూడా తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నాను, నాతో పాటు మా సాత్విక్ కూడా ఏం షాపింగ్ చేసిండు అండ్ శివ ఏం షాపింగ్ చేసిండు, అసలు మా బిల్ ఎంత అయింది తెలుసుకోవాలనుందా? అయితే వీడియో ఎండ్ వరకు చూసేయండి. మరి
ఇది నేను వీడియోలో పెడతా ఖచ్చితంగా.
పెట్టుకో.
టోన్ తగ్గిపోయింది.
అవునా? I have my own video I T studio. I haven't accept and delete and ah.
అమ్మో వచ్చి నాన్న కింద పడిపోతున్నా. అట్లా లాంగ్ జంపులు హై జంపులు చేసావంటే ఇక్కడ మళ్ళా బనానా యాపిల్స్ కూడా బాగున్నాయి. బనానాస్ తీసుకున్నా. రిబ్బు ఇదిగో బనానా.
Chicken banana.
అయ్యో వాడికి ఒక పండు బనానా ఇరా అని చెప్తాను మర్చిపోయాను. రిబ్బు ఇదిగో బనానా. కూర్చో కూర్చో సాతి.
ఇంట్లో గ్రాసరీస్ కోసం అని డీమార్ట్కి వచ్చాను. ట్రాఫిక్ చూడండి ఏ లెవెల్లో ఉన్నదో. హాలిడే స్టార్ట్ అవటం ఆలస్యం, డీమార్ట్లో అయితే ఒక జాతర ఉంటుంది. అండ్ డీమార్ట్ ముందు అయితే భయంకరమైన ట్రాఫిక్ ఉంటుంది అనమాట.
ఇప్పుడు
లోపల ఇంకెంత జాతర ఉంటుందో చూడాలి. సో ఫస్ట్ అయితే కార్ పార్క్ చేయాలి. పార్క్ కోసం అని ఎక్కడ ప్లేస్ అయితే బయట లేదు. ఇప్పుడు డీమార్ట్ లోపలికి వెళ్ళి పార్కింగ్ చేయాలి. ఆ లోపల కూడా పార్కింగ్ ఉంటుందా ఉండదా అన్న కన్ఫ్యూజన్ అయితే ఉంది మాకు. అనుకున్నదే జరిగింది. డీమార్ట్ లోపల కూడా పార్కింగ్ అయితే ప్లేస్ లేదు. మినిమం వన్ అవర్ పడుతుంది అని చెప్పారు అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు.
ఇంకా
మనం చేసేది అయితే ఏం లేదు. శివ మమ్మల్ని అయితే దిగి డీమార్ట్లోకి వెళ్ళమన్నాడు. సో తనైతే కనుక ఎక్కడైనా చూసుకొని పార్కింగ్ చేసుకొని వస్తా అని చెప్పాడు. Almost one kilometre above one or two kilometres దూరంలో కార్ పార్క్ చేశాడు.
ఒకసారి
ఒకసారి డీమార్ట్ ముందు క్రౌడ్ చూడండి ఏ లెవెల్లో ఉంది. తప్పేం లేదు, వాళ్ళతో పాటు నేను వచ్చాను కాబట్టి. హాలిడేస్ ఉన్నప్పుడే డీమార్ట్లో బాగా వస్తారనమాట జనాలు కూడా. సో లోపలికి వచ్చేసరికి ఒక జాతర అనమాట, మామూలుగా లేదు క్యూ అయితే.
ఇప్పుడు ఈ టైంలో పిల్లల్ని మాత్రం వదిలేస్తే వాళ్ళు ఎటు తప్పిపోతారో కూడా తెలియదు. ఆ లెవెల్లో ఉంది, ఒక తిరణాలు ఉన్నట్టుందన్నమాట. లిటరల్లీ సరుకులు తీసుకోవడానికి క్యూలో నిలబడ్డామండి. అంటే ప్యాకింగ్ కవర్స్ తీసుకోవడానికి ఒక క్యూనే, ఆ ప్యా కందిపప్పు కానీ ఏదైనా సరుకులు ఆ కవర్లలో వేసుకుని దాన్ని మళ్ళీ ప్లాస్టర్తో సీల్ చేయించుకోవడానికి కూడా ఓ పెద్ద క్యూ అనమాట.
ఇంకే
ఏం చేస్తాం, లోపలికి వచ్చేసాం, ఎస్కేప్ అవడానికి అయితే లేదు. ఇంకా నేను ఇక్కడ క్యూలో నించొని ఉంటే శివ గబగబా సరుకులన్నీ కవర్లలో ఎంత కావాలో అంత వేసుకొని వస్తే నేను ఆ క్యూలో నిలబెడితే ఇంకా దాన్ని మేము ప్యాక్ చేయించామన్నమాట. నెక్స్ట్ ఇంకా మన సాత్విక్ గాడు వాడి బాట పడ్డాడు. ఎక్కడికి వచ్చినా సరే ఫస్ట్ వాడి పీనట్ బటర్ అయితే తీసుకోవాలన్నమాట, అస్సలు మర్చిపోడు మనోడు.
ఇంకా
నేను శివ మాకు కావాల్సిన సరుకులు చూస్తుంటే సాత్విక్ వాడికి కావాల్సిన ఐటమ్స్ మర్చిపోకుండా అన్నీ ట్రాలీలో అయితే వేసాడు.
మనం DMartలో తక్కువ ఉంటే తక్కువ ఉంటాయి అనుకుంటాం, కానీ నాకు పర్సనల్ నాకని కాదు చాలామంది పర్సనల్గా జరిగేది ఏంటంటే ఇక్కడ తక్కువ ఉన్నాయని చెప్పి మనకి వెయ్యి రూపాయలు టు రెండు వేలకి కొనుక్కోవాల్సిన సరుకులు మినిమం నాలుగు వేలు పెట్టి కొనుక్కుంటాం అనమాట. సో డీమార్ట్ కన్నా ఏదైనా కిరాణా షాప్కి వెళ్తే మనకు కావాల్సిన ఐటెం వరకే కొనుక్కొని మూసుకొని వస్తాం. డీమార్ట్కి వస్తే మాత్రం అవసరం ఉన్నాయి లేని కూడా ఎక్కువ కొనేస్తాం అనమాట.
అది
అనుకుంటాం కొనుక్కోకూడదు అని చెప్పి, బట్ అవి చూడగానే టెంప్ట్ అవుతామో లేదా అవసరం అనుకుంటామో ట్రాలీలో అయితే వేసేస్తాం అనమాట. సో నేను ఇంకా ఇక్కడ ఏ టు జెడ్ ఏమేం కావాలి మళ్ళీ ఇంకోసారి రాకూడదు అన్న లెవెల్లో అయితే ఒక రెండు ట్రాలీలకైతే సరుకులు నింపాను. మరి చూడాలి ఇవి టూ మంత్స్ వస్తాయా, త్రీ మంత్స్ వస్తాయా, వన్ మంత్లో అయిపోగొట్టేస్తానా ఏంది నాకు అర్థం కావట్లా. ఇన్ని తీసుకున్న తర్వాత ఇం ఏదో ఒకటి మర్చిపోతాం అనమాట. లాస్ట్కి ఇంటికి వెళ్ళేసరికి అర్రే అది తీసుకొని వచ్చుకోలేదే అనిపిస్తుంది. తీరా బిల్లు చూస్తే ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు కూడా అవుతాయి అనమాట మాయి.
ముందు
ముందు ప్రశాంతంగా కొనుక్కోవడానికి ఇక్కడ జనాలు ఎక్కువైపోయేసరికి అసలు ఏం తీసుకుంటున్నాను ఏం తీసుకోవట్లేదు అన్న ఇదైతే ఉందన్నమాట. ఎందుకంటే మనం వెతుక్కోవడానికి కూడా జనాలు ఫుల్గా అడ్డం అడ్డం ఉండిపోయారు. సో ఇక్కడ పేస్ట్లు అనమాట, బై వన్ గెట్ వన్ అని అయితే ఉంది. సో పేస్ట్లు ఈ లిక్విడ్ అయితే కనుక నాకు పర్సనల్గా అయితే తక్కువగా వస్తున్నాయి అనిపించింది. లిక్విడ్స్ అంటే ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్స్ అనమాట, సర్ఫ్ ఎక్సెల్ అలాంటి. సో నేనైతే ఏది ఏది తీసుకున్నా అదే మురికిపోయిద్ది కాబట్టి నేను ఎంత తక్కువలో ఉన్న లిక్విడ్ ఉంటే అదే తీసుకుంటాను. ఎలాగో చేత్తో ఉతికే అయితే చేత్తో ఉతుకొని బ్రష్ కొట్టుకుంటాం కాబట్టి, లేదంటే ఇంకొంచెం వేడి నీళ్ళలో నానబెట్టేసుకోవచ్చు. సో తక్కువలో ఏది ఉందో దాన్ని చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకుంటాను. ఇంకా బ్రాండ్ చూడట్లా ఏమీ చూడట్లేదు నేనైతే.
పాపం
పాపం మా సాత్విక్ నేను తెగ కష్టపడిపోతున్నా అని చెప్పి వాడు కంపల్సరీ మమ్మీకి లిక్విడ్ ఉండాలని చెప్పి సర్ఫ్ ఎక్సెల్ తీసుకొని వచ్చి ట్రాలీలో వేసాడు. బట్ సర్ఫ్ ఎక్సెల్ కొంచెం కంపేర్ చేస్తే ఎక్కువగా ఉంది ప్రైస్. మళ్ళీ నేను అది తీసి తక్కువ ప్రైస్ ఉన్నదైతే వేశాను. అండ్ ఇక్కడ ఫస్ట్ మెయిన్ రిబ్బుగాడికి డైపర్స్ చూస్తున్నాను. సో నాకెందుకో ఇక్కడ డైపర్స్ వాళ్ళు ఎంత తక్కువగా ఇచ్చినా మెడ్ ప్లస్లో డైపర్స్ అయితే నాకైతే తక్కువగా వస్తున్నాయి అనిపించింది. సో DMartలో డైపర్స్ అయితే తీసుకోలేదు నేను, మెడ్ ప్లస్లోనే డైపర్స్ తీసుకుందామని డిసైడ్ అయిపోయినా.
ఇక్కడ
ఇక్కడైతే అన్ని లిక్విడ్స్ ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట.
సో చ మోస్ట్లీ చాలా తక్కువగా వచ్చినాయి అనిపించింది. సో నేను పట్టుకుంది అయితే చాలా తక్కువగా అనిపించింది. ఏదో కొత్త బ్రాండ్ అనమాట, నేనైతే ఇదివరకు చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా కూల్ డ్రింక్స్. ఇప్పుడు రెయినీ సీజన్ కాబట్టి కూల్ డ్రింక్స్ ఎవ్వడు కొండు కాబట్టి చీప్లో దొరికిపోతాయి అన్నమాట. సో ఆ మోస్ట్లీ మేము అసలు తాగము, ఎప్పుడైనా సమ్మర్లో ఇంకా మరీ దప్పిగా అయితే కాబట్టి అప్పుడు తీసుకున్నాం. ఇలాంటి టైంలో కూల్ డ్రింక్స్ అనేది మేము ప్రిఫర్ చేసుకోమన్నమాట. ఇవి ఏంటో లిక్విడ్స్ కొత్త కొత్త బ్రాండ్లు అయితే ఉన్నాయి. మోర్ లైట్ అంట, మీరు ఎప్పుడైనా విన్నారా? నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను. నాకు తెలిసి సర్ఫ్ ఎక్సెల్, రిన్ను, అయ్యో పేర్లు కూడా మర్చిపోయినా. సో కొన్ని కొన్ని బ్రాండ్లు మాత్రమే తెలుసు అనమాట. అయ్యా ఏరియల్, ఇలాంటి టైడ్ ఇలాంటివి తెలుసు, కానీ మిగతా అయితే నాకు అసలు కొత్తగా అనిపించినాయి. సరే ఏదో ఒకటిలే లిక్విడ్ అని చెప్పేసి నేను అందరూ ఏది తక్కువ ఉందో అదైతే తీసేసుకున్నాను. ఫస్ట్ ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి, ముందు ఇక్కడ ఉంటే ఇంకా అయ్యే తీసుకుంటున్నాం అని చెప్పేసి పైకి వెళ్తే వెళ్దాం అనుకున్నాను. ఇంక ఈ లోపు మన రిబ్బుగాడు, సారీ సాత్విక్ గాడు, వాడికి కావాల్సిన ఐటమ్స్ మమ్మీ నాకు కలర్స్ లేవు, స్కెచెస్ లేవు అని చెప్తే సరేలే అని ఈ స్టేషనరీ సైడ్ అయితే వచ్చామన్నమాట. ఒక రఫ్ బుక్, వాడికి రఫ్ బుక్ కావాలంటే ఒక రఫ్ బుక్ తీసుకున్నాం. ఇక్కడ రిబ్బుగాడికి ఈ కంబాక్సులు బాగా నచ్చినాయి అనమాట, చేతికి ఈజీగా అందిపోతున్నాయి. సో వాడు ఆ కంబాక్సెస్ తీసుకున్నాడు. నేను కూడా ఇది బాగుంది నాకు నా ఇది తీసుకో అని అంటే అది గర్ల్స్ ఇది మమ్మీ నాకొద్దు అని చెప్తున్నాడు రిబ్ సాత్విక్ గాడు.
సాత్విక్ గాడికి ఇప్పటికీ శివ కంబాక్స్లు అయితే ఒక పది కొనిచ్చుంటాడేమో. సో ఏది వాడడు, పెన్స్ అన్నీ కూడా బ్యాగ్లో వేస్తాడు. అవేమి ఇంకు కక్కడం, లేదంటే జేబులలో ప్యాంటు స్కూల్ యూనిఫామ్ జేబులలో పెట్టుకోవటం, అవేమో ఇంకు కక్కడం అట్లా అయిపోతే అప్పుడు బాగా కోపం వస్తుంది. సో ఇక్కడ చూడండి, వాడికి ఒక్క కంబాక్స్ నచ్చట్లేదు ఆ రిబ్బుగాడికి. వాడైతే అసలు అక్కడ దొరికినే దొరికినట్టు పీకి పాకం పెట్టేస్తున్నాడు అనమాట. అది కాకుండా కింద దో పడి దొర్లుతున్నాడు. వీడిని హ్యాండిల్ చేయటం మాత్రం మాకు పెద్ద రిస్క్ అయిపోతుంది.
ఇంకా పైకి అయితే వచ్చేసాం. ఆ ట్రాలీ అక్కడ పెట్టేసి పైన షాపింగ్ చేద్దామని చెప్పి పైకి అయితే వచ్చాం. రావటం రావటమే ఇట్లా ఎంట్రన్స్లో డెకోర్ పీసెస్ అయితే ఉన్నాయి. డెకోర్ అంటే ఇంకా మనకి దివాళీ, దసరా ఇవన్నీ ఉంటున్నాయి కదా. సో మంచిగా డెకోర్ చేసుకోవడానికి ఈ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువలో ఉన్నాయండి. చాలా చాలా అంటే చాలా తక్కువలో ఉన్నాయి. నాకైతే రీజనబుల్ అనిపించింది. హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సో ఇవన్నీ చూస్తున్నాము ఏమన్నా తీసుకుందామా అని. సో ఈ సాత్విక్ గాడు అయితే కనుక రిబ్బుగాడికి బ్యాగ్ కొను మమ్మీ చాలా బాగుంది, రిబ్బుగాడిని స్కూల్లో జాయిన్ చేస్తాం కదా అని చెప్పి ఎంత క్యూట్ బ్యాగ్ తీసుకొని వచ్చిండు. సాత్విక్కి చిన్నప్పుడు డీమార్ట్లో రిబ్బు ఏజ్ ఉన్నప్పుడు డీమార్ట్కి తీసుకొని వస్తే అలాంటి ఒక బ్యాగ్ ఇస్తే ఆ డీమార్ట్లో అది వేసుకుని క్యూట్ క్యూట్గా తిరిగిండు. ఆ వీడియో చూశాడు. సో రిబ్బుకి కూడా కొని మమ్మీ, రిబ్బుకి కూడా కొని మమ్మీ అని అడుగుతూ ఉన్నాడు సాత్విక్.
ఇక్కడ స్టీల్ గిన్నెలు ఏదో కోంబో ఆఫర్ పెట్టారు.
వన్ నైంటీ నైన్కి స్టీల్ది ఒక సెట్ ఉందన్నమాట. సో ఈ గిన్నె అయితే నాకు బాగా నచ్చింది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంట. బట్ మందంగా బా ఒక కిలో రెండు కిలోల బరువు ఉంటుంది అనమాట పాల గిన్నె. సో ఇలాంటి వాటిలలో కర్రీస్ కూడా వండుకోవచ్చు అండి, ఎందుకంటే గిన్నె మాడదు, చాలా మందంగా ఉంది, భలే ఉంది అనమాట. సో ఈ దేవుడు పూజ సామాను ఇవి కూడా చాలా తక్కువలో ఉంటాయి. నేను ఎప్పుడైనా పూజ సామాను కావాలంటే డీమార్ట్లో తీసేసుకుంటాను ఈజీగా. ఎయిటీ నైన్ రూపీస్కి, కొన్ని అయితే కొంచెం మందంగా ఉన్నాయి హండ్రెడ్ రూపీస్కి, వన్ ట్వంటీ రూపీస్కి అలా వచ్చినాయి. సో ఈ సెట్ చూడండి ఎంత క్యూట్గా ఉంది. ఇవే అనమాట స్టీల్ గిన్నెల సెట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి ఆ త్రీ గిన్నెలు అనమాట, మూడో నాలుగో వస్తాయండి. చాలా బాగున్నాయి. కొంచెం పలచగా అనిపించినాయి కానీ ఓకే నడుస్తుంది, మంచిగా అనిపించింది. వన్ నైంటీ నైన్ రూపీస్కి ఒక సెట్ రావడం అంటే అంత ఈజీ కాదు. మనకి గల్లీలో ముందు స్టీల్ సామానోడు కూడా అంత తక్కువగా ఇయ్యడనమాట. DMartలో కొంచెం తక్కువగానే ఉంటాయండి స్టీల్ గిన్నెల వరకు అయితే.
నేను ఇక్కడ స్టీల్ గిన్నెలు అవన్నీ తీస్తే నీ బొచ్చలు నువ్వు అని తిడుతున్నాడు శివ. తీసుకుంటే ఇలాంటి గిన్నెలు తీసుకో, కర్రీస్ వండుకోవడానికి నీట్గా ఉంటాయి అండ్ మందంగా ఉంటాయి అని చెప్పి స్టీల్ తీస్తున్నాడు అనమాట. సో ఒక నిజంగా అవి అయితే చాలా వెయిట్ ఉన్నాయన్నమాట. కర్రీస్ ఈజీగా వండుకోవచ్చు. బట్ ప్రైజెస్ వచ్చేసరికి ఇవి కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఈ కళ అయితే ఎంత క్యూట్గా ఉందో, మందంగా ఉంది. Just one fifty nine rupees అనమాట. చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ సాత్విక్ గాడు పాప ఎప్పటి నుంచో అడుగుతుండు చాక్లెట్స్ చేయి మమ్మీ ఇంట్లో అని చెప్పి చాక్లెట్స్ మోల్డ్ అవి తీసుకుంటున్నాడు, ఇలాంటి షేప్ చాక్లెట్స్ చేయమని. ఇంతవరకు నేను చేయలే, చేస్తానన్నా చేస్తా అన్న, బట్ వాడు బర్త్డేకైనా కానీ నేను ఈసారి హోమ్ మేడ్ చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఈ గిన్నె చూడండి వన్ సెవెంటీ నైన్ రూపీస్ అనమాట. పాల గిన్నె ఎంత బాగుందో, చాలా బాగుంది. వన్ సెవెంటీ నైన్ అంటే చాలా రీజనబులే. ఇక్కడ క్రిప్పర్ ప్యాక్డ్ అనమాట, ఇవి జస్ట్ ఫిఫ్టీ నైన్ అనమాట. గ్రిప్పర్ ప్యాకెట్ ఏమో మనమైతే జలిబుట్ట అంటాం. సో ఇవి కూడా సెట్ ఆఫ్ త్రీ అనమాట, వన్ నైంటీ నైన్ అండి. ఈ ఇంట్లో స్మాషర్ అయితే లేదని చెప్పి ఒక రెండు అయితే తీసుకున్నాడు శివ. మళ్ళా పోగొడితే మళ్ళీ ఎక్కడ తెచ్చుకోవాలని చెప్పి సేఫ్ సైడ్ ఇంకొకటి ఎక్స్ట్రాగా తీసుకున్నాం మేము. సో ఈ స్పూన్స్ సెట్ అయితే కనుక just one ninety nine rupees అనమాట. ఒక పెద్ద spoon, medium spoons and fork ఉన్నాయన్నమాట. త్రీ సెట్స్ ఉన్నాయి. ఈచ్ సెట్లో సిక్స్ సిక్స్ స్పూన్స్ ఉన్నాయనుకుంటా. సో ఇవన్నీ కూడా మనం ఒడియాలు అప్పడాలు వేసుకున్నాయి అనమాట. Just seventy nine rupees seventy nine rupees అనమాట ఈచ్ వన్.
నాకు ఒక్కోసారి అనిపిస్తుంది మీషోలో తక్కువ ఉన్నాయా DMartలో తక్కువ ఉన్నాయా ప్రైజెస్ అనిపిస్తుంది. అంటే ప్రైస్ తగ్గట్టు పిండి కొట్టి రొట్టె అండి, పిండి కొద్ది రొట్టె అంటారు కదా. సో కొంచెం అటు ఇటు ఒకటేలాగా ఉంటే క్వాలిటీ ఏంటంటే DMartలో మనం చూసి తీసుకోవచ్చు. మీషోలో ఏంటంటే వచ్చిన తర్వాత చూసుకోవటం. ఏదైతే ఉంది నచ్చకపోతే రిటర్న్ పెడతానులే కానీ బట్ ఓకేలే, కొంచెం అటు ఇటు ఒక టెన్ రూపీస్ అటు ఇటు అనమాట. ఇవేంటంటే పన్నీర్ తురిమేదనమాట. నేను తీసుకో శివ అని అడుగుతున్నా. ఇది వన్ ఫిఫ్టీనో ఎంతో ఉందండి, ఇంత బుడ్డది ఇంత రేట్ ఏందా అని చెప్పి నేను ఇంకా తీసుకోలేదు. బట్ ఇలాంటి చిన్న చిన్నవి పన్నీర్ కానీ పొటాటోస్ కానీ
ఇలా తురిమేయడానికి బాగుంటుందని క్యూట్గా ఉందని తీసుకున్నా. పాప సాత్విక్ గాడు అయితే ఆ చాక్లెట్స్ మౌల్డ్ ఏ రకరకాలు తీసుకొని పెడుతుండు. శివ ఏమో టీ గ్లాసులు తీసుకోమ్మా ఒక సిక్స్ అని అడుగుతుండు, ఎవరైనా ఇంటికి వచ్చినా ఇవ్వడానికి టీ గ్లాసులు లేవని. బట్ మా ఇంట్లో మచ్చు పైన అయితే కుప్పలు కుప్పలు బస్తాల్లో వేసి ఉన్నాయి. వద్దు శివ, ఆ బస్తాలు పైనుంచి దిగి చాలా ఉన్నాయి టీ గ్లాసులు, ఇంకా తీసుకోవద్దు అని చెప్పిన. అయినా కూడా వినకుండా ఆ ట్రాలీలో అయితే వేసిండు. ఈ లంచ్ బాక్స్ అనమాట. మేము లాస్ట్ టైము సాత్విక్ కోసం అని ఇదే సేమ్ లంచ్ బాక్స్ తీసుకున్నాను. మూత మిస్ అయిందండి యాక్చువల్లీ, ఆ మూత ఎటు పోయిందో తెలియట్లేదు. సో మళ్ళీ తీసుకుందామా అని అంటే శివ అంత పెద్దది వద్దులే, ఇది బుడ్డది తీసుకో సాత్విక్కి, వీడు ఇంతకన్నా ఎక్కువ తిండు అని చెప్పి ఆ టూ బాక్స్ క్యారేజ్ అయితే ఇంకోటి తీసుకున్నాడు.
అండ్ ఇక్కడ
స్టీల్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, ఇవి తీసుకోవాలి అనిపించింది వన్ ఫిఫ్టీ నైన్. బట్ మా సాత్విక్ ఒక్క వాటర్ బాటిల్ ఒక వన్ మంత్ కన్నా ఎక్స్ట్రా వాడు, మళ్ళీ ఇంకా మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది. సో ఎందుకు అంతా పెట్టి మామూలు చిన్న చిన్న బాటిల్ తీసుకో, వాడు వన్ మంత్ కన్నా వాడు మళ్ళీ కొత్త బాటిల్ తీసుకోవాలన్నాడు. రిబ్బుగాడికి ఎప్పటి నుంచో ఈ బాటిల్ అలవాటు చేద్దామంటే వాడికి సిప్ చేయటం రావట్లేదండి. నార్మల్గా నేను డే వన్ నుంచి గ్లాస్తో అలవాటు చేసేసరికి వాడికి ఇలాంటి వాటర్ బాటిల్ సిప్ చేయటం రావట్లేదు, ఇంకా తీసుకొని కూడా వేస్టే అనిపించింది.
అండ్ ఇక్కడ
రెండు స్టీల్ గిన్నెలు అయితే తీసుకున్నాను రిబ్బుగాడికి అన్నము ఫ్రీగా కలుపుకొని తినిపించడానికి. జస్ట్ సెవెంటీ నైన్ రూపీస్ అన్నారు. సో నాకు బాగా నచ్చిన స్టీల్ గిన్నెలు అవైతే ఒక రెండు తీసుకున్నాను వాడికి ఫుడ్ తినిపించడానికని.
నెక్స్ట్
నెక్స్ట్ ఇంకా టవల్స్ బట్టల సెక్షన్కి అయితే వచ్చామన్నమాట. సో కొన్ని టవల్స్ అయితే కనుక జస్ట్ ఫా fifty nine, ninety nine, forty nine అలా ఉన్నాయి. నాప్కిన్స్ అయితే ట్వంటీ రూపీస్ అలా ఉన్నాయండి. సో ఇవి ఇక్కడ ఏమైనా తీసుకుందాం అని చెప్పి నాప్కిన్ సెట్ అయితే ఒకటి తీసుకున్నాను. సాత్విక్ స్కూల్కి ఇంపార్టెంట్ కదా, లంచ్లో కంపల్సరీ నాప్కిన్ ఉండాలి. సో ఇక్కడ ఇవన్నీ క్లచెస్ అనమాట. సో నాకేమీ పెద్దగా తక్కువలో అనిపించలేదు, సో మీషోలోనే తక్కువలో అనిపించినాయి నాకైతే.
జస్ట్ చూస్తూనే
ఏమన్నా క్లచెస్ ఉంటే ఏమో డిఫరెంట్గా తీసుకుందాం అని చెప్పి. సో ఆ క్లచెస్ ఏందో జడకి పెద్దగా టైట్గా అనిపించలేదు నాకు, అందుకే నేను ఇంకా తీసుకోలేదన్నమాట. సో ఇక్కడ శివ కర్టెన్స్ తీసుకుందాము అని అంటే సరే కర్టెన్ సైడ్ అయినా వెళ్దామని చెప్పి వచ్చాం. అండ్ ఇక్కడ టాయ్స్ సెక్షన్ అనమాట. సరేలే ఆ కర్టెన్ తీసుకునే ముందు రిబ్బు కానీ కాసేపు టాయ్స్ కావాలని అడుగుతున్నాడని చెప్పి టాయ్స్ దగ్గర ఆడిపిద్దాం అని ఇట్లా ఆడిపిస్తున్నాను. సో వాడికి నచ్చిన టాయ్స్ ఏదో తీసుకొని అక్కడ ఉన్న పిల్లలతో కాసేపు ఆడుకున్నాడు అనమాట. సో టాయ్ సెక్షన్లో మాత్రం రీజనబుల్గానే అనిపిస్తాయి నాకైతే డిమార్ట్లో. సాత్విక్ అయితే బ్లాక్స్ కావాలి బ్లాక్స్ కావాలని వాళ్ళ ఫ్రెండ్ ఎవరో బ్లాక్స్ తీసుకొని డిఫరెంట్ డిఫరెంట్గా చేశాడు. సో అప్పటి నుంచి నాకు బ్లాక్స్ కావాలి మమ్మీ, నేను గన్స్ చేసుకుంటాను, దాంతో హౌస్ కట్టుకుంటాను, టెంపుల్ రెడీ చేస్తాను ఇవన్నీ అడుగుతున్నాను. సరేలే అది కూడా బ్రెయిన్ ఇంప్రూవ్ అయిద్ది కదా, బ్లాక్స్ అనేది కూడా కొంచెం పజిల్ లాంటిది కదా అని చెప్పి నేనైతే బ్లాక్స్ ఇప్పించాను వాడికి.
కి
పాపం రిబ్బుగాడికి ఎప్పుడు నేను టాయ్స్ కొనను, ఏదైనా గిఫ్ట్స్ ఎవరైనా ఇస్తే ఆ టాయ్స్తో ఆడుకోవడం తప్ప వాడికి సపరేట్గా టాయ్స్ కొన్నదైతే లేదు. ఈ ప్రతిదీ మేము సాత్విక్కే కొనిస్తాం. ఆ సాత్విక్ కొని వాడిన తర్వాత సా రిబ్బుగాడికి అనమాట. సో రిబ్బుగాడికి స్పెషల్గా మేమైతే బొమ్మలు అనేది కొనిలేదు.
మే
మేబీ సెకండ్ పుట్టిన వాళ్ళకి అన్నీ సెకండ్ హ్యాండే అని అని అంటారు కదా. సో ఏమైతుందంటే ఈ టాయ్స్ ఎక్కువ అయిపోతున్నాయి అనమాట ఇంట్లో. సో అసలు ఇల్లంతా గందరగోళం, ముందు ఆడేది తక్కువ కానీ రోత చేసేది ఎక్కువ.
అందుకని నేను కొనియను. అండ్ సాత్విక్ది ఎలాగో ఉంటాయి కాబట్టి వాడితోనే వీడు కూడా ఆడుకుంటాడు. వాడు పెద్దగా స్పెసిఫిక్గా అడగడు కూడా. అండ్ వీడికి మాత్రం ఎక్కడికి పోయినా మన రిబ్బుగాడికి చెప్పులు, షూస్ ఇవంటే ఎక్కడ లేని పిచ్చి అనమాట వాడికి. చెప్పు షూస్ ఒకటి, ఇంకా వాచెస్ ఇవంటే భలే ఇష్టం వాడికి. స్పెక్ట్స్ ఈ మూడు ఉంటే చాలు, ఇంకా వాడి బొమ్మలు అడగడు, ఏం అడగడు. చూశారు కదా, మేము సాత్విక్ గడికి చెప్పులు డైలీ వేర్ లే సరిగా లేవని చెప్పి కొందామని చెప్పి వస్తే రిబ్బుగాడికి ఆల్రెడీ ఒక నాలుగు జతలు కొన్నాడు శివ. అయినా సరే ఇంకో పేరు కావాలని చెప్పి గోల్ చేసి వాడు షూస్ ట్రై చేస్తున్నాడు చూడండి. ఫస్ట్ సాత్విక్ని చూడి అంటే కూడా అసలు ఒప్పుకోవట్ల. ముందు వాడి కాలుకేస్తే వాడిని దించితే వాడు నడవాలని గోల గోల చేస్తున్నాడు.
డై
డైలీ వేర్ ఫుట్వేర్కి అయితే కనుక పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ డీమార్ట్ అనేది రీజనబుల్లో వస్తే మంచిగా అనిపిస్తాయి ఫుట్వేర్ వరకు. ఫైనల్లీ చాలా సేపటి తర్వాత ఫుట్వేర్ దగ్గర నుంచి బయట అయితే పడ్డాము. అసలు రిబ్బుగాడు అక్కడి నుంచి రావట్లేదు. నెక్స్ట్ ఇక్కడ కాసేపు రిబ్బుగాడు నేను ఆడిపిస్తూ ఉన్నాను. ఆ నెక్స్ట్ ఇంట్లో మెయిన్ డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ కొనుక్కుందాం అని చెప్పి ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ దగ్గరికి అయితే వచ్చానమాట. సో ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలు మాత్రం భలే తక్కువలో దొరుకుతాయండి డీమార్ట్లో. సో సెట్స్ వచ్చేస్తాయి అండ్ పెద్ద పెద్ద బాక్సెస్ కూడా వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా వాటర్ బాటిల్ సెక్షన్ అనమాట. సో నేను సాత్విక్ గడికి తక్కువలో ఉన్న వాటర్ బాటిల్స్ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే మంత్లీ మంత్లీ వాడి వాడు పడేస్తాడనమాట. అందుకని కొంచెం తక్కువలో ఉన్న వాటర్ బాటిల్స్ తీసుకుందాంలే అని చెప్పి వాటర్ బాటిల్స్ అయితే చూస్తున్నాను. ఇంకా వాటర్ బాటిల్స్ అండ్ డస్ట్బిన్ అయితే తీసేసుకున్నాను. మో మొత్తం షాపింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు వెళ్ళి బిల్లు చూడాలన్నమాట, ఎంత అవుతుందో ఆ బిల్లు అని చెప్పి. సో అదనమాట మా DMart షాపింగ్. నా వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel and ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొని వస్తాను. సో మీరేం చేయాలి, సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. Thank you, bye.